ఈ ఏడాది వర్జీనియా పొగాకు మార్కెట్ సజావుగా సాగుతుందని, ధర కూడా ఆశాజనకంగా ఉందని వర్జీనియా పొగాకు బోర్డు రాజమండ్రి రీజనల్ మేనేజర్ ఆదిశేషయ్య తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని వర్జీనియా పొగాకు వేలం కేంద్రం 1లో ఫ్లోర్ కమిటీ సమావేశం బుధవారం జరిగింది. ఈ సమావేశంలో ఆర్ఎం ఆదిశేషయ్య పాల్గొని రైతులతో మాట్లాడారు. అదేవిధంగా పొగాకు వేలం ప్రక్రియను పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ ఫ్లోర్ కమిటీ సమావేశంలో ఫ్లోర్ కమిటీతో పాటుగా క్రాఫ్ట్ కమిటీని కూడా నియమించడం జరిగిందని అన్నారు. ఈ ఏడాది వర్జీనియా పొగాకు మార్కెట్ అందరికీ ఆమోదయోగ్యంగా ఉందని, గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది ధర ఉందని తెలిపారు. ప్రస్తుతం హైగ్రేడ్ కిలో ధర 331 రూపాయలు, లో గ్రేడ్ 230 రూపాయలుగా ఉందని, కావున రైతులు వారి బేళ్లను వేలానికి తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో auctional superintendent Surendra Kumar, senior grade ఆఫీసర్లు Y Prashanth, K Sudheer, superintendent B Srihari, రైతు సంఘాల నాయకులు కరాటం రెడ్డిబాబు, ఘంటసాల గాంధీ, సత్రం వెంకట్రావు, వామిశెట్టి హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం ఈ యొక్క జంగారెడ్డిగూడెం వన్ ప్లాట్ఫామ్లో ఫ్లోర్ కమిటీ మీటింగ్ అనేది పెట్టడం జరిగింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఫ్లోర్ కమిటీ మెంబర్స్ని రాబోయే పంట కాలానికి అంటే 24-25 పంట కాలానికి మనం రైతులకి ఎరువులు సప్లై చేసుకోవడానికి రైతులు ఈ ఫ్లోర్ కమిటీ మెంబర్ని అనేది వాళ్ళు ఎన్నుకోవడం జరిగింది. సో అది కూడాను అందరూ ఏకగ్రీవంగా ఆ ఇద్దరిని ఎన్నుకోవడం జరిగింది. సో ఇదే క్రమంలో మన యొక్క ఎన్ఎల్ఎస్ ప్రాంతంలో ఈ ఐదో ప్లాట్ఫామ్లో ఇదే ప్రొసీజర్ ప్రకారం కాఫ్ కమిటీ మెంబర్స్ని ఎన్నుకొని తర్వాత ఒక కాఫ్ కమిటీని అనేది ఫామ్ చేస్తారు. వాళ్ళు ఈ యొక్క కంపెనీ ఎవరైతే ఫర్టిలైజర్ ఎరువులు సప్లై చేస్తారో ఆ కంపెనీ వాళ్ళని పిలిపించి మనం వాళ్ళతోటి ఈ యొక్క రేట్లు అంటే ధరల యొక్క గురించి నెగోషియేషన్ జరిపి మనం రాబోయే కాలానికి మనకి ఎరువుల కోసం అని చెప్పేసి ఈ యొక్క ముఖ్యంగా ఈరోజు జరిగినటువంటి కార్యక్రమం అన్నమాట. అది ఈ యొక్క పొగాకు మార్కెట్ అనేది చాలా సజావుగానే జరుగుతుంది. ఎందుకంటే మార్కెట్ కూడా ఆశాజనకంగా ఉందన్నమాట. ఎప్పుడు కూడాను ఇదివరకు ఇటువంటి మార్కెట్ మనకి రైతులకు లభించలేదు. కానీ ఈ సంవత్సరం అనేది ఈ యొక్క మార్కెట్ చాలా అందరూ రైతుల నుంచి ఆమోదయోగ్యంగా ఉంది. ప్రతి ఒక్క రైతు ఈ యొక్క మార్కెట్ బాగుందని చెప్పేసి ఆమోదయోగ్యంగా ఉంది. కాకపోతే కొంతమంది రైతులు ఇంకా మార్కెట్ కోసం ఇంకా పెరుగుద్దనే క్రమంలో కొంతమంది రైతులు బేళ్ళు అనేది మార్కెట్కి తేవటం లేదు. అది నాకు తెలిసి అది మంచి పద్ధతి కూడా కాదు. అది మార్కెట్ ఏ రోజు మార్కెట్ ఆ రోజు కనుక తప్పకుండా రైతులు ప్రతి రౌండ్కి మిస్ అవ్వకుండా బేళ్లు పెట్టాలని చెప్పేసి మేము మా టొబాకో బోర్డు సిబ్బంది మేము కోరుకుంటాం. హైయెస్ట్ బిడ్ అనేది 331 రూపాయలు అనేది జరుగుతుంది. లోయెస్ట్ బిడ్ 230 రూపాయలు. అది లో గ్రేడ్. లో గ్రేడ్ అంటే X5లు, P5లు అటువంటి గ్రేడ్స్ కూడాను 230 రూపాయలు, 35 రూపాయల ధర అనేది పలుకుతుంది. ఇవే గ్రేడ్లు గతంలో పోల్చుకుంటే మనకి దాదాపు 150, 160 రూపాయలు ఉండే గ్రేడ్లో గ్రేడ్లు కూడా ఈరోజు మంచి బొగ్గులు లేనటువంటి గ్రేడ్లు కూడా ఇవాళ 235 రూపాయలకి మార్కెట్లు అనేది అమ్ముడుపోతున్నాయి. అలానే కొన్ని మీడియం గ్రేడ్స్ కూడా 300 పైన, అంటే 320 నుంచి 335 కూడా ఆ మీడియం గ్రేడ్స్లో క్వాలిటీ ఉన్నటువంటి గ్రేడ్స్ 330, అవి కూడా 330 రూపాయలకి ఎక్కువ అంటున్నారు.